స్టాఫ్ లేకుండా స్టార్ట్ చేయడం, మాకు ఇది ఇంప్లిమెంట్ చేయడం చాలా ప్రాబ్లం.
ఒకసారి పర్సనల్ డిస్కస్ చేద్దాం సార్. మా మెప్మా నుంచి మీకు ఏదైనా రికవరీ ఇష్యూ ఉంటే will support. ఎందుకంటే అప్ టు లాస్ట్ ఫైనాన్షియల్ వరకు నా రిలేటెడ్ అందరికీ ముందు మీరే ఇస్తాను సార్. ఈసారి కొంచెం డిలే అయింది, ఒకసారి ఒకసారి చూడండి. మన యూనియన్ బ్యాంక్ కూడా సెప్ శాంక్షన్ కావాలి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ అప్లికేషన్స్ ఇచ్చాము, ఆల్రెడీ కూడా ఇచ్చాము, అది శాంక్షన్ కావాలి. ఒకసారి ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మీకు టౌన్ లెవెల్లో బ్యాంకర్స్ మీటింగ్లో చెప్పడం జరిగింది. మేము సెప్ అప్లికేషన్స్ అయితే మీకు ఫార్వర్డ్ చేసాము. ఇన్ కేస్ ఒకవేళ మీరు మీకు తెలిసిన మా ఎస్హెచ్జి మెంబర్స్ ఎవరు కానీ వాళ్ళ స్పౌస్ కానీ విల్లింగ్ ఉంటే, మీకు తెలిసిన వాళ్ళే అప్లికేషన్ మీకు రాకపోతే మీరు స్పాన్సర్ చేయండి, will be మీకు అప్రూవ్ చేసి పంపిస్తాం. సో దయచేసి సెప్ అప్లికేషన్స్ కూడా లోన్ శాంక్షన్ చేస్తుండగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి అదేవిధంగా కొన్ని బ్యాంక్స్ దాకా ఇన్సూరెన్స్ అంటే వాళ్ళు విల్లింగ్ అయితే ఓకే, కానీ మెంబర్స్ మ్యాండేటరీ చేస్తున్నారు. ఏదైతే ఇంకా సెంట్రల్ స్పాన్సర్స్ కి క్లోజ్ చేశారు. నెంబర్ టూ, సేవింగ్స్ కు రిస్ట్రిక్షన్స్ చేస్తున్నారు. యాక్చువల్గా అయితే సేవింగ్స్ మీద రిస్ట్రిక్షన్ చేయడానికి లేదు, బట్ మ్యూచువల్ గా మనకు ఒక ఈఎంఐ మాత్రం హోల్డ్ చేయమని చెప్పారు, అదర్వైజ్ హోల్డ్ చేయకండి. రెండో ఇష్యూ. మూడోది వచ్చేసి ఇంకా కొద్దిగా ఇంకా one or two banks S H Gs deposits అడుగుతున్నారు, బిఫోర్ లింకేజ్ అదనంగా శాంక్షన్ చేయడం, మరి డిపాజిట్ చేసుకోవడం. కాబట్టి దయచేసి రికవరీ ప్రాబ్లమ్స్ వస్తే will be support, డిపాజిట్స్ని ఇష్యూ చేయకండి. ఎస్హెచ్జి విత్డ్రాల్స్ కూడా.
ఈరోజు joint mandal level bankers committee meeting L D M ఆధ్వర్యంలో జరగడం జరిగిందండి. దీంట్లో ముఖ్యంగా మనం బ్యాంకింగ్ పెర్ఫార్మెన్స్ గురించి, గవ- గవర్నమెంట్ బ్యాంక్ సంబంధించిన వివిధ కార్యక్రమాలు కానివ్వండి, స్కీముల గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ముందుగా మనం ఎస్హెచ్జి లెండింగ్ గురించి డిస్కస్ చేశాము. దీంట్లో ఎస్హెచ్జి లెండింగ్ మన బ్రాంచెస్ అన్నీ కూడా టార్గెట్, ఈ క్వార్టర్ టార్గెట్ రీచ్ అవ్వడం జరిగింది. అట్లాగే కౌలు రైతులకు లోన్లు ఇవ్వ ఇవ్వమని కూడా మనం బ్యాంకర్స్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జనసురక్ష క్యాంపెయిన్స్ అని ప్రతి గ్రామ పంచాయతీలు జరుగుతున్నాయి. దాని షెడ్యూల్ గురించి, అట్లాగే దాని ఎన్రోల్మెంట్ యొక్క పెర్ఫార్మెన్స్ గురించి, ఫర్దర్ ఇంకా రెండు నెలల టైం ఉంది కాబట్టి రెండు నెలల్లో చేయాల్సిన పనులని దిశానిర్దేశించడం జరిగింది అందరు బ్యాంకర్స్కి. అందరు బ్యాంకర్స్ కూడా ఈ కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అన్నిటికీ గవర్నమెంట్ యొక్క కార్యాచరణ కావచ్చు, బ్యాంక్ తరపు నుంచి వచ్చే కార్యక్రమాలు కావచ్చు, అన్నిటినీ ఈ బ్యాంకులు సక్రమంగా జరిగే విధంగా మేము సూచనలు ఇవ్వడం జరిగింది.